Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మళ్ళీ సండేనా బోనాలు? మళ్ళీ
అన్న
ఈ సండే శంషాబాద్లో.
సండే వరకు మళ్ళీ ఖాళీనా?
సండే వరకు అయితే ఖాళీ, సండే తర్వాత బోనాలు.
అన్న మీ పేరన్నా?
నా పేరు సాయి అన్న.
అంటే నా కోసం కాదన్నా, వాళ్ళ కోసం.
ఓకే ఓకే ఓకే, నా పేరు సాయి అన్న.
ఓకే అన్న.
నా ఉండేది పారదివాడ గొల్లకిరికి, ఇప్పుడు ప్రజెంట్ ఉండేది ఉప్పు కూడా.
ఓకే అన్న, ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఈ పోతురాజు గెటప్ వేస్తున్నారు?
నేను 16 years అవుతుందన్న, 16 years.
16 years. బా, సో 16 సంవత్సరాల నుండి ఉన్నారంటే నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 3-4 ఎలక్షన్లు వెళ్ళిపోయి ఉంటాయి.
ఎందుకంటే మా తరం నుంచి వస్తుంది అన్న ఇది, ఎందుకంటే తాతలు ముత్తాతల తరం నుంచి వస్తుంది కాబట్టి ఇక అలాగే మేము కంటిన్యూ చేసుకుంటా ఇంట్లో నేను ఒక్కరిని వేస్తా.
సో అన్న, అంటే నార్మల్గా ఇప్పుడు ఈ బోనాల టైంలోనే ఇవి చేస్తారు కదా, నార్మల్గా మీరు ఏం చేస్తారన్న?
నార్మల్గా మాది ప్రొఫెషనల్ వర్క్ ఉందన్నమాట, డెకరేషన్, మ్యారేజ్లలో అవి
ఓకే. సో సమ్ వర్క్ అయితే అటు చేసుకుంటాం, బట్ బోనాల సీజన్కి వచ్చేసరికి మాత్రం దుమ్ము లేపాలి.
చేసుకుంటాం. ఇది కంటిన్యూ చేస్తాం అంతే.
సో అన్న మీ పేరు?
నా పేరు సతీష్.
సతీష్ అన్న అని నేను కూడా వాళ్ళకి చెప్పాలి కాబట్టి. సో రైట్ అన్న. అంటే మీరు నాకు ఇంతకు ముందు వచ్చినప్పుడు ఏంటంటే నా గురువు సాయన్న, సో ఆయన్ని చూసి నేను నేర్చుకున్నా అని చెప్పినారు. నిజంగా అంటే కొంత స్టేజ్కి వచ్చాక గురువుల్ని మర్చిపోవడం కూడా జరుగుతుంది ఈ రోజుల్లో.
అవ్వన్న.
అలాంటిది ఎక్కడికి వెళ్ళినా చెప్పుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా thanks అన్న. సో ఏంటి అతనిలో మీకు అది చూసి నేను కూడా చెయ్యాలి అని ఎందుకు వచ్చిందంట?
అన్న మా ఫ్రెండ్ ఉండే ఒక లడ్డు అని, లడ్డు యాదవ్.
ఓకే.
ఆయన చూసి మా ఇంటి దగ్గర గుడి ఉండే, మాకు పోతురాజు ఎవరు లేకుండే.
ఓకే.
ఈ అన్న వాళ్ళ దగ్గరికి పోయి చూసి చేసి, అరే నేను బి వేసుకుంటారా ఒకసారి అని చెప్పేసి నాకు వేయించేసారు. ఇక అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది అన్న.
ఓకే. మీరు కూడా దగ్గర దగ్గర 10 years?
14 years అన్న.
ఓకే, 2 years gap అయితే.
14 years.
Okay. So ఇన్ని సంవత్సరాల నుండి అంటే నార్మల్గా కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఓ 2-3 సంవత్సరాలు ఉంటేనే విడిపోతారు. బట్ మీరు 14 years నుండి ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు. మీకు ఎక్కడ
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ లాగా కాదన్న, ఒక ఫ్యామిలీ మెంబర్లాగానే ఉంటాం అట్లా.
సూపర్. అంటే ఈ మధ్యన అలా ఉండడం అనేది గ్రేట్ అన్న. ఎందుకంటే మీరు చూస్తున్నారు చిన్న చిన్న గొడవలకు లేకపోతే నా పిల్లకి నువ్వు లేస్తున్నాను వదిలేసిపోతున్నారు.
అట్లా ఏముండ అన్న, మేము గొడవ పడతాం, ఆ తర్వాత పొద్దున ఒకటే
మళ్ళీ ఒకటైపోతాం తెల్లారి.
సూపర్.
అట్లా
అలాగే ఉండాలన్న. అంటే ఇంట్లో కూడా ఇప్పుడు నాన్నగారు ఉన్నారంటే తిడతారు, మళ్ళీ మార్నింగ్ లెగ్గానే ఏరా ఏంటి ఈరోజు పని అంటారు.
అంతే.
So super. And బోనాల విషయాలకు వస్తే చాలా డౌట్స్ ఉన్నాయన్న రీసెంట్గా. ఇప్పుడు బోనాల టైంలో మీరు వేసుకుంటారు కదా, తెలంగాణ కల్చర్ ఏంటంటే ఏది పండగ అయినా మనకి చొక్కా అంటారు కదా, మందు హిందూ కామన్ అని.
అవును
బోనాల టైంలో అలాంటివి ఉంటాయా? పోతురాజులు డ్రింక్ చేస్తారా?
ఇక డ్రింక్ చేస్తారంటే అన్న అందరు చాలామంది ఏమని చెప్తారంటే మేము డ్రింక్ చేయము, అది చేయము, ఇది చేయము అంటారు. మేమైతే ఓపెన్గా చెప్తామన్నా మేము డ్రింక్ చేస్తాం, కానీ చేస్తాం కానీ మరీ ఓవర్గా చేయం. ఎందుకంటే ఓవర్గా చేస్తే న్యూసెన్స్ అయిపోతుంది. మాది ఏంటంటే ఒక రూము, ఆ రూమ్లో మట్టుకే మేము ఏం చేసుకున్నాం, ఆ తర్వాత బయటకు వస్తే మాత్రం ఏది అసలు ఉండదు, ఏముండదు అట్లా. ఇప్పుడు ఈ మధ్య ఏమైపోయిందంటే పోతురాజులు పాండబ్బల కాడకు ఆడ ఆడ కూర్చుంటారు. మనది అట్లా ఉండదు అన్న, ఫ్రీ అండ్ ఫైట్ ఒకటే ఉంటుంది మనది. ఒకసారి తయారై బయటకు వెళ్ళినామంటే టెంపుల్ పోయొచ్చేదాకా మళ్ళీ ఏది ఉండదు మన.
అంటే నార్మల్గా చూసుకుంటే మనకి అంటే పవిత్రమైన ఇదే బోనాలు అనేది అందరికీ తెలంగాణ ప్రజలకి.
సో, ఆ టైంలో డ్రింక్ చేయడం కరెక్టేనంటారా? నాకు డౌటు.
ఇక డ్రింక్ చేయడం కరెక్ట్ అంటే అన్న, మా దగ్గర దాదాపు కింద గజ్జలు కానీ, కాళ్ళకు గజ్జలు కానీ, నడుము గజ్జలు కానీ, తాళ్ళు కానీ, మెడల పూసలు కానీ ఇవన్నీ వేసుకునడం వల్ల ఏమైపోతుంది అంటే వెయిట్ ఉంటుంది.
హ్మ్.
ఆ వెయిట్ని మనము ఎంత ఒక పొద్దుతోనన్నా కానీ దాదాపు ఒక 1 కిలోమీటర్ అంటే ఒక పొద్దుతోని తాగుకుంటా తినకుంటా అంటే వేసుకుంటూ పోవచ్చు.
హ్మ్.
2-3 కిలోమీటర్స్ ప్లస్ క్రౌడ్ ఎక్కువ, ఆ క్రౌడ్లో మనం వాటర్ తాగకుండా ఏం తాగకుండా అది చేయడం అంటే అసాధ్యంగా అన్న, కష్టం.
హ్మ్. కొంచెం కష్టం. హ్మ్.
ఇదేంటంటే జస్ట్ తాగాలంటే తాగాలని పెద్ద అది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే చాలామంది అంటారు పోతురాజు తాగొద్దు చేయొద్దు అంటారు.
హ్మ్.
లోపల జరిగేది మాత్రం వాళ్ళు తెలియదు.
ఓకే.
వాస్తవం మాట కానీ అదైతే లోపల ఏం జరుగుతుందో వాళ్ళు తెలియదు.
హ్మ్. అంతే.
మనం ఏంటంటే ఫ్రాంక్గా చెప్పేస్తున్నాం, తాగుతామంటే తాగుతాం, కాకపోతే మరీ ఎక్కువ కాదు, ఏదో తాగాలంటే తాగాలి, బాడీ పెయిన్స్ తట్టుకోనీకే.
అవును. హ్మ్. సో, ఆ బాడీ పెయిన్స్ తట్టుకోవడం అంత. అంతే. సో, కాదన్నా అంటే పోతురాజులకి, బోనాలకి అసలు సంబంధం ఏంటి? చాలా మంది అడుగుతున్న డౌట్ అది.
అయితే పోతురాజులకి బోనాలకు సంబంధం ఏంటంటే ఏడుగురు అక్కలకు రక్షకుడిన.
హ్మ్.
ఇప్పుడు మనం ఊర్లలాగా బొడ్రాయి అంటారు చూసినాం అన్న, పోతలింగన్న ఏడుగురు అక్కలకు రక్షకుడిన అంతే.
హ్మ్. ఓకే.
ఆ రక్షకుడు కాబట్టి ఆమె దగ్గరికి పోతురాజు పోతాడు అంటే అక్క దగ్గరికి తమ్ముడు సంతోషంగా తమ్ముడు రావాలి, అక్క దగ్గరికి సంతోషంగా తమ్ముడు పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా
అంటే నీకు తెలుసన్నా పోతురాజు అంటే ఇది అంటే చిన్నప్పుడు ఏసారు. సో, అందరూ ఏస్తున్నారు అన్న వాళ్ళు వాళ్ళతో ఏసాను అనేసా? లేకపోతే పోతురాజు అంటే ఇది ఇలా ఉంటదని ఏసారా?
అన్న తెలుసా అన్న, అన్నని చూసినా అన్న నేను అన్నని చూసినా సేమ్ అన్న చెప్పినట్టే, అన్న మాట తీయం మనం ఎక్కడ పోయినా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఇంట్లో ఏమైనా ఒప్పుకున్నారా? వెంటనే నేను పోతురాజు ఏస్తా అంటే కాళ్ళు ఇరగ్గొడతా కూర్చో అంటారు కదా!
ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒప్పుకోలే అన్న మమ్మీ, స్టార్టింగ్ అయితే ఒప్పుకోలే, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తర్వాత ఒప్పుకుంది.
ఆ! హ్మ్.
ఇక దాని తర్వాత కంటిన్యూ అయిపోయింది. మమ్మీ కూడా బియ్యం పోస్తే అమ్మవారికి మొక్కుతుంది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది అన్న.
కానీ మీ ఫోటోలు చూసానన్నా నిజంగా ఏ క్లాస్‌గా ఉన్నాయి అసల. నాకు భయంకరంగా అనిపించినాయి. అంటే పోతురాజు అంటే అలానే ఉంటారేమో అని అనిపించింది.
ఇక మనకంటే పెయింట్ పడదన్న, మనం 16 years paint వేయలే ఇప్పటి వరకు.
హ్మ్. ఓకే.
పోతురాజు అనేది నార్మల్ చెంకి కుంకుమ పసుపుతో తయారు కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య ఏమైపోయిందంటే పండ్లు రాక్షసుల్లాగా తయారు, అవి మనకు సెట్ కావు.
అవును.
ఎందుకంటే పూర్వకాలం నుంచి ఏదైతే నడుస్తుందో అదే మనం పాటిస్తున్నాం అంతే.
అవును. హ్మ్.
ఎందుకంటే ఈ మధ్య ఏమైపోయిందంటే అది స్టార్టింగ్ నడిచింది ఏంటంటే అది వేషము.
హ్మ్.
ఇప్పుడు వేషాల వాళ్ళు వస్తారు చూసినావా, వాళ్ళు వేస్తుండే అప్పుడు అది.
హ్మ్. అచ్చా!
ఇప్పుడు అదేమైపోయింది, కంటిన్యూ అయిపోయింది, అది
ఇప్పుడు ఈళ్ళు గూడా అదే చేస్తున్నారు.
అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే పోతురాజు కంటే మామూలుగా కావాల్సింది ఇది కుంకుమ పసుపు బండారి అని అంటారు, చెంకి మిరర్స్ అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైపోయిందంటే పెయింటింగ్ అంటే మనకైతే పడదన్న, అవి వేసుకుంటే ఇష్టం, అది మనమైతే అనలేం
హ్మ్. ఓకే. అంటే పసుపు, కుంకుమ అనేది పెట్టుకుంటే ఆ సాంప్రదాయం కొంచెం బావుంటదేమో అనేసి.
సాంప్రదాయం. ఇప్పుడు అమ్మవారికి ఎక్కేదే పసుపు కుంకుమ, ఇప్పుడు అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు కొంచెం చెమ్కి ఎమ్కి అది ఏదైనా యూజ్ చేస్తారు.
అవును. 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 అవును.
పెయింటింగ్స్ అంటే అవి డిజైన్ కాబట్టి అది నార్మల్.
అండ్ రీసెంట్‌గా అన్న బల్కంపేట దగ్గర మొన్నే అనుకుంటా రీసెంట్‌లీ. సో, పోతురాజుల మీద అందులో ఉన్నారా?
ఈయన వేసిండు అన్న ఆల్రెడీ బల్కంపేటలో వేసిండు.
సో హ్మ్.
అంటే అది శివ దగ్గర లేనన్న, లగ్గం రోజు వేసిన నేను.
అదే అక్కడైతే లాఠీ చార్జ్ జరిగింది.
అవును.
సో, ఎందువలన అది జరిగింది? ఏంటి అసలు అలా పోతురాజుల మీద చెయ్యి ఎత్తొచ్చా అనేది నాకు డౌటు. అలా దేవుడు ఇది కాబట్టి ఎత్తకూడదని. ఇప్పుడు ఎందువల్ల అంతవరకు వచ్చిందంటారు?
ఇక కొంతమంది ఎట్లా చేస్తున్నారు అంటే అన్న, జరా నూకడం దొబ్బుకోవడం అలా పబ్లిక్ ఎక్కువైపోతుంది వాళ్ళకి.
హ్మ్.
అది ఏదో పేరు రావాలని అట్లా చేసుకురు వాళ్ళు పబ్లిక్ వల్ల.
హ్మ్. ఓకే.
ఇక పోతున్నా వాళ్ళు పెయింటింగ్ చేసుకొని అన్నీ అక్కడిక్కడ తిరగడం చేసే కూర్చోవడం, మనం అట్లా కూర్చోమన్న.
హ్మ్.
ఒక్కసారి వేసుకున్నామంటే దర్శనం అయిన దాకా మళ్ళీ వచ్చిన దాకా సామాన్ ఇప్పిన దాకా మనం కూర్చోం.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏషాలు వేసుకొని రోడ్ల మీద నడుచుకుంటా వీడియోలు తీసుకుంటా ఏడబడితే అక్కడ తయారయ్యడం అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి బి ఏమనిపిస్తుంది అన్న, గలీజ్గా ఉంటుంది ఎవరికైనా.
అవును.
మనకు ఒక రూమ్ ఇస్తారు, మనం రూమ్ తీసుకుంటాం, తీసుకొని అలా తయారయ్యి చేసి మళ్ళీ దర్శనం కాగానే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి సామానాన్ని ఇప్పినాకనే మన వాటర్ కానీ ఏమన్నా తాగుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటిదాకా బయట ఇచ్చిన తాగమే తాగం,
తాగరు. ఓకే. సో, ఆ 2, 3 కిలోమీటర్లు మీరెళ్ళి నాట్యం చేసుకుంటూ ఎళ్లి మళ్ళీ వచ్చిన వరకు ఏం తాగరు.
ఏం తాగం.
ఓకే. కానీ కొంతమందేంటంటే ఎక్కడ పడితే అక్కడే ఈ పాన్ డబ్బాల దగ్గర గట్టా వాటర్ తాగినట్టు ఏదో కనిపించారు కొన్ని.
వాటర్ తాగుతారు, అన్నీ చేస్తారు.
అలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా.
కరెక్ట్ కాదన్న.
అంటే పోతురాజులు ఇప్పుడు మీ దగ్గరికి ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారంటే మిమ్మల్ని ఒక దృష్టిలో ఊహించుకుంటారనమాట. సో, అలాంటిది ఇప్పుడు అమ్మవారు గెటప్ వేసినప్పుడు మనం చేతులెత్తి దండం పెడతాం. అలాగే ఇప్పుడు పోతురాజులు వచ్చినా ఆ విధంగానే ఉంటారు కదా!
అందుకే నేను వాళ్ళ లాఠీ చార్జ్ చేసింది ఇలా చేస్తున్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు లాఠీ చార్జ్ చేయడం కరెక్టే అంటారా?
లే అన్న, కరెక్ట్ కాదు. కానీ ఇక వాళ్ళు చేసే కల్చర్ వల్ల అట్లా చేస్తున్నారు అందరు.
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు కూడా ఏం తప్పులేదన్న, అట్లేం లేదు.
హ్మ్.
వాళ్ళు చేసే లెక్కలకు వీళ్ళు కూడా అట్లనే చిల్లర లెక్కలు చేస్తారు కాబట్టి అయినా కొట్టిర్రు అంతే.
హ్మ్. బట్ ఏం జరిగినా ఇప్పుడు మన ఇంటి నుండి ఒక తప్పు చేసినా మనం ఈడిని తిడతాం గానీ, అవతల వెళ్ళేటప్పుడు సమర్థిస్తాం కదా! మరి మీ పోతురాజులందరూ ఒకటే కాబట్టి అలాంటి దాన్ని మరి మీరు ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడారా?
నేను మాట్లాడలేను.
వ్యతిరేకంగా అంటే మాట్లాడలేమన్నా ఇప్పటిదాకా.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏరియాకి అక్కడ పోతురాజులు అంటే ఎవరి ఏరియాకి వాళ్ళు అన్నమాట.
హ్మ్.
ఇక మా ఏరియాకి వచ్చే మటుకు మాత్రం మాకు అశ్విన్ అన్న ఉండు, లాదరయ్య మా అంకలమ్మ గుడి అశ్విన్ అన్న, లాదరయ్య మా అంకలమ్మ గుడి.
ఓకే. హ్మ్. అశ్విన్ అన్న. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మా పోతురాజు యూనిటీ పెడితే మాత్రం అన్ననే మాకు అశ్విన్ అన్న.
ఓకే.
ఎందుకంటే మా దరిదాపులో ఇక్కడ ఉండే సరౌండింగ్లో మాత్రం అశ్విన్ అన్న మాకు.
హ్మ్.
ఎందుకంటే ఆయన లాల్దరాయ గుడికి మాత్రం ఆయననే కాబట్టి ఆయన. ఇంకోటి మన సికింద్రాబాద్ మాంకాలమ్మ గుడికి వచ్చేసి దినేష్ అన్న, మొన్ననే పాపం మొన్న చనిపోయిండు, మొన్న దినేష్ అన్న మొన్న చనిపోయిండు.
హ్మ్. ఆ! ఓకే. ఆ! అయ్యో!
ఇప్పుడు దేవరాజ్ కాకేస్తుండాడు.
ఓకే.
దినేష్ అన్న చనిపోయిండు. ఇక అక్కడ ఏరియాలకు మళ్ళీ అల్లు వాళ్ళు పెద్ద తెలియదు కానీ మన ఏరియాకి మాత్రం అశ్విన్.
హ్మ్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.